పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా ఫాదర్కి ఫ్రీడమ్ ఫైటర్ కింద డీ పట్టా ఇష్యూ చేయడం జరిగింది రంగపు చెరువులోని. అది మొదలు ఇప్పటికి నలభై సంవత్సరాలు మేము సాగు చేసుకుంటున్నాం. దాంతో మా ఫాదర్ అనేక వ్యయ ప్రయాసాలకు ఇచ్చినటువంటి పొలాన్ని చాలా వరకు ఖర్చులు పెట్టి సాగు చేయడానికి ఏర్పాటు చేశారు. అతని తదనంతరం నేను పట్టాదారు పాస్ పుస్తకం, భూమి యాజమాన్య హక్కును కూడా పొంది ఉన్నాను. టెన్ వన్ అడంగల్లో కూడా మా పేరున్నది. అదేం చెరువు గర్భం కాదని కూడా ప్రభుత్వం డిక్లేర్ చేసింది. మొన్న ఈ మధ్య తహసీల్దార్ గారు నోటీసు సర్వ్ చేశారు. ఆ నోటీసుని తీసుకొని మేము సెవెన్ డేస్ టైం ఇస్తే ఇన్ టైంలోనే నేను నిన్న తహసీల్దార్ గారికి అన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కానీ ఈవేళ పన్నెండో తారీఖుతో డేట్ అవుతుందనగా కూడా కమిషనర్ గారు జేసీబీలు పంపించి అన్ని ఆథరైజ్డ్ పేపర్స్ ఉన్నప్పటికీ కూడా దాన్ని ఆక్యుపై చేయడానికి చెప్పారు. అతన్ని మేము పొలైట్గా రిక్వెస్ట్ చేసాం, హ్యుమానిటీతో ఈ మూడు రోజులు సెలవులు కదండి, బుధవారం నాడు మేము అందరం ఈ సఫరర్స్ అందరం కలిసి మిమ్మల్ని కలుస్తామంటే నాకేం చెప్పొద్దు, మీరు తహసీల్దార్ గారితో చెప్పి మాకు ఫోన్ చేస్తే మేము ఆపుతామని జేసీబీతో వర్క్ చేస్తున్నారు. చాలామంది నిరుపేదలు ముప్పై నలభై సెంట్లు ఉన్న వాళ్ళు అందరూ కూడా బాధపడవలసిన పరిస్థితి వస్తున్నది.